ఉపవాస యూనివర్స్ డే సందర్భంగా House of Prayer Church Nalgonda వారి ఆధ్వర్యంలో ఆ చర్చి సభ్యులు గత నలభై రోజులు ఉపవాసాలు ఉండి ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా గురువారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక ఎంఎస్ గార్డెన్లో ఉపవాస ముగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి క్వైర్ టీం భక్తి గీతాలను ఆలపించి పలువురిని అలరింపజేశారు. అదేవిధంగా ఉపవాసాలు ఉన్న క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి యేసుప్రభు దీవెనలను పొందారు. ఈ సందర్భంగా సిల్వియా డేవిడ్ ప్రత్యేక ప్రార్థనలు చేయించారు. అనంతరం పాస్టర్ పిఆర్ డేవిడ్ యాకోబు సందేశాన్ని బోధించారు. యేసయ్య సర్వ మానవుల రక్షణకై భూమి మీదికి వచ్చి తమ విలువైన ప్రాణాలను అర్పించి తిరిగి లేచిన మహోన్నతుడని, ప్రతి ఒక్కరూ యేసు చూపిన మార్గంలో పయనించి తమ జీవితాలను సుఖమయం చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా దేశంలోని ప్రజలు శాంతి సమాధానంతో కలిసి జీవించాలని ఆయన ఆకాంక్షించారు. పాస్టర్స్ మాట్లాడుతూ దేశం, రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని అతను చేయడం జరిగింది అని తెలిపారు. ఏసయ్య కృపతో చిన్న పెద్ద అనే తేడా లేకుండా సంఘ సభ్యులు నలభై రోజులు ఆహారం తీసుకోకుండా ఉపవాసాలు చేసి ఈ రోజు ముగింపు చేయడం జరిగిందని, ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించాలని వారు ఆకాంక్షించారు. గత పదిహేను సంవత్సరాలుగా సంఘ సభ్యులు ఉపవాసాలు చేయడం జరుగుతుందని, అందులో భాగంగానే పద్దెనిమిదవ సంవత్సరం కూడా ఉపవాసం ఉండి దేశం కోసం, రాష్ట్రం కోసం, గ్రామాల అభివృద్ధి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం ఉపవాసం చేయడం జరిగిందని తెలిపారు. ఉపవాస ముగింపు కార్యక్రమానికి సహకరించిన సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు పిఆర్ సుందర్రాజ్, ప్రభాకర్ రావు, అవినాష్, వినోద్ కుమార్, వెంకటయ్య, జాన్, మధుసూదన్, మేషక్, ఎలీషా, శ్రీహరి, వరకుమార్, రమేష్, ప్రభావతి, సుజాత, సువర్ణ, స్వప్న, పుష్ప, కలమ్మ, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
పడుతుంది? ఎక్కడ ఆకలి అవుతుంది?
ఆదివారపు ఆరాధన. It was a mighty presence of God. It was a mighty presence of God. Many experienced the presence of God mightily.
చాలా మంది దేవుని యొక్క సన్నిధిని బలముగా అనుభవించారు.
It was real a beautiful presence.
ఒక మంచి దేవుని సన్నిధిని మనం కలిగి ఉన్నాం ఆ రోజు.
Many have practically experienced the
Israel ప్రజలు పోరాడినారు. ఎవరితో పోరాడినారు? మనుషులతో, వాళ్ళ వారి శత్రువులు. కానీ నూతన నిబంధనలో పౌలు భక్తుడు అంటాడు, మనకు మనుషులు కనిపించే మనుషులు కాదు మనకు శత్రువులు, కనబడని వారు మనకు శత్రువులు. ఎవరు? దురాత్మ శక్తులతో పోరాడు.
ఆ మహిమ నుంచి దేవుడు మాట్లాడాడు.
I'm going to visit on that day. I'm going to visit on that day.
ఆ రోజు నేను మిమ్మల్ని దర్శించబోతున్నాను.
This day.
ఈ రోజు.
This.
ప్రభువా, నీ కృపలను నే మరువగలనా? నీ మేలులు వివరింపతరమా ప్రభువా, నీ కృపలను నే మరువగలనా? ఆదరించావు అగాపే ప్రేమతో, ఆదుకున్నావు నీ జాలి మనసుతో, నీ జాలి మనసుతో.
నీ మేలులు వివరింపతరమా ప్రభువా, నీ కృపలను నే మరువగలనా? శోధనలే నన్ను వెన్నంటి ఉన్నా, బహుశ్రమలతో నేను సతమతమవుతున్నా. నన్ను ధైర్యపరచి నడిపించినావే, నా హృదయ వేదన తొలగించినావే. నన్ను ధైర్యపరచి నడిపించినావే, నా హృదయ వేదన తొలగించినావే. ఆదరించావు అగాపే ప్రేమతో, ఆదుకున్నావు నీ జాలి మనసుతో, నీ జాలి మనసుతో. నీ మేలులు వివరింపతరమా ప్రభువా, నీ కృపలను నే మరువగలనా? హితములో జరిగించినావే, నీ కృపతో నిత్యము దీవించినావే. ఆదరించావు అగాపే ప్రేమతో, ఆదుకున్నావు నీ జాలి మనసుతో, నీ జాలి మనసుతో. నీ మేలులు వివరింపతరమా ప్రభువా, నీ కృపలను నే మరువగలనా?
మరచిపోలేని నీ మేలులెన్నో దయచేసినావు నా జీవితములో. మరచిపోలేని నీ మేలులెన్నో దయచేసినావు నా జీవితములో. నీ ప్రేమకు సాటి లేదేదిలలో, నీ కరుణకు బదులు ఏముంది ధరలో? నీ ప్రేమకు సాటి లేదేదిలలో, నీ కరుణకు బదులు ఏముంది ధరలో? ఆదరించావు అగాపే ప్రేమతో, ఆదుకున్నావు నీ జాలి మనసుతో, నీ జాలి మనసుతో. నీ మేలులు వివరింపతరమా ప్రభువా, నీ కృపలను నే మరువగలనా? నీ మేలులు వివరింపతరమా ప్రభువా, నీ కృపలను నే మరువగలనా? ఆదరించావు అగాపే ప్రేమతో, ఆదుకున్నావు నీ జాలి మనసుతో, నీ జాలి మనసుతో.